దశాబ్దాలుగా సిటీ కేబుల్ ప్రసారాలతో ప్రజల మన్ననలు పొందుతున్న జంగారెడ్డిగూడెం సిటీ కేబుల్ ఈ ఏడాది మరలా సంక్రాంతి సంబరాలు నిర్వహించేందుకు సిద్ధమైంది. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఈ నెల 12వ తేదీ మధ్యాహ్నం 3 గంటల నుంచి సంక్రాంతి సంబరాలు నిర్వహించనుంది. పట్టణంలోని జేపీ సెంటర్ వద్ద ఉన్న మైదానంలో జరిగే ఈ సంక్రాంతి సంబరాల ఏర్పాట్లను శుక్రవారం జేపీ యూత్ సభ్యులు, సిటీ కేబుల్ సిబ్బందితో కలిసి ఎండీ పాలపర్తి శ్రీనివాస్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎండీ పాలపర్తి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా తమ సంస్థ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నామన్నారు. ఈ సంబరాల నిర్వహణకు స్పాన్సర్స్తో పాటుగా పట్టణ ప్రముఖులు ఎంతగానో సహకరిస్తున్నారన్నారు. ప్రజలందరి సహకారంతో ఈ నెల 12వ తేదీ జేపీ సెంటర్ మైదానం వద్ద సంక్రాంతి సంబరాలు నిర్వహించేందుకు ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. మధ్యాహ్నం 3 గంటల నుంచి ముగ్గుల పోటీలు ప్రారంభమవుతాయని, ఈ పోటీలో గెలుపొందిన విజేతలతో పాటుగా పాల్గొన్న ప్రతి మహిళకు బహుమతి అందిస్తామని తెలిపారు. సాయంత్రం 6 గంటల నుంచి జబర్దస్త్ ఆర్టిస్టులు, ఢీ షో ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టుల చేత సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశామన్నారు. అంతేకాకుండా సంక్రాంతి పండుగ విశిష్టతను తెలిపే విధంగా మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. పట్టణ ప్రజలు ఈ కార్యక్రమాల్లో పెద్ద సంఖ్యలో పాల్గొవాలని కోరారు. అనంతరం పట్టణ ప్రముఖులు షేక్ ముస్తాఫా, ఈమని శశికుమార్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా సిటీ కేబుల్ ఎండీ పాలపర్తి శ్రీనివాస్ నేతృత్వంలో జరుగుతున్న పలు కార్యక్రమాల్లో తాము భాగస్వామ్యం కావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ ఏడాది జరిగే సంక్రాంతి సంబరాల్లో కూడా ప్రజలంతా పాల్గొవాలన్నారు. ఈ కార్యక్రమంలో జేపీ యూత్ అసోసియేషన్ ప్రతినిధులు Babirisetti Muralikrishna, Podili Phanisharma, Thutigunta Durgarao, city cable manager K Hanuman Kumar, programme director B Ajay Gandhi తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటిలాగే మేము కూడా ఈ సంవత్సరం కూడా సంక్రాంతి సంబరాలు గతం కన్నా రంగరంగ వైభవంగా చేయడానికి ఆల్రెడీ సమాయత్తం జరుగుతుంది. చూసే ఉంటారు ఇప్పటివరకు మీరు. ముఖ్యంగా ఈసారి ఏంటంటే ప్రజలకి అందుబాటులో ఉండడం కోసం జంగారెడ్డి పట్టణంలో ఎప్పుడైతే ఊరు ప్రారంభమైందో నడిబొడ్డున అంటే జేపీ సెంటర్ని ప్రతి చిన్నపిల్లవాడు కావచ్చు, పెద్ద వయసు వాళ్ళకు కూడా తెలుసు జేపీ సెంటర్ అంటే మేము జరపబోతున్నాం. దీనికి సహాయంగా అంటే ఇక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉండొచ్చని అనుకుంటున్నాం. అలాగే ట్రాఫిక్ కూడా ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా పోలీస్ వారి సహాయంతో పాటు ఇక్కడ స్థానికంగా జేపీ యూత్ అని ఎప్పుడో దాదాపుగా 50-60 సంవత్సరాల క్రితమే నాకు తెలిసి ఏర్పడింది అనుకుంటా. వారు అందరూ కూడా సభ్యులు కూడా ఇదిగో నా పక్కన ఉన్నవారంత వారందరూ కూడా చిన్ననాటి నుంచి మాకు స్నేహితులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. వారందరూ కూడా మీరు చెయ్యండి, మాకు కంట్రోల్ రూమ్కి దగ్గరగా ఉంటుంది, పర్యవేక్షణకు బాగుంటుందని చెప్పి ఈసారి ఈ యొక్క గ్రౌండ్లో, ఇది కేసనపల్లి రంగారావు గారు గ్రౌండ్ అండి, ఇది వెంకటరామ రైస్ మిల్కి దగ్గరలో అక్కడ పార్కింగ్ ఇస్తున్నాము. సో మా ఆఫీస్ ఇక్కడ నుంచి గట్టిగా చూస్తే 100 మీటర్లు కూడా ఉండదు. ఈ ప్లేస్లో మేము ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ముగ్గుల పోటీలు ఇప్పటికే చాలామంది మహిళలు వారి పేర్లు ఇచ్చున్నారు. ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దగ్గరలోకి వచ్చాక మాకు ఇవ్వలేదు, మా పేరు నోట్ చేసుకుని మా మీద ఒత్తిడి తీసుకురాకుండా దయచేసి వెంటనే మీరు స్క్రోలింగ్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేసి మీరు నమోదు చేసుకోండి.
ఇంకో విషయం, ఈసారి ఎంటర్టైన్మెంట్ కూడా పెంచామండి. సంవత్సరం సంవత్సరం పెరగాలని 6 రకాల ఈవెంట్స్ని మీకు ఇంట్రడ్యూస్ చేశాము. ఖచ్చితంగా మీరు మధ్యాహ్నం 3 గంటల నుంచి నాన్ స్టాప్గా రాత్రి 9, 9:30 వరకు కంటిన్యూ ఎంటర్టైన్మెంట్, ఎక్కడ గ్యాప్ రాకుండా. అయితే మధ్య మధ్యలో విఐపీలు వస్తుంటారు, ఒక వాళ్ళు 2-3 నిమిషాల స్పీచ్లు గట్టిగా ఉంటే ఒక 7-8 మంది స్పీచ్లు ఉంటాయి. మిగతా టైం అంతా మీకు ఎంటర్టైన్మెంటే. సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఎప్పుడో అలనాటి హీరోలైన ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ కానీ, అక్కినేని నాగేశ్వరరావు గారు కానీ, శోభన్ బాబు గారు, కృష్ణ గారు, వీళ్ళందరి యొక్క డూపులు, ఆ డూపుల్లో కూడా బెస్ట్ యాక్టర్లు ఎవరో చూసి వాళ్ళని తీసుకురావడం. అలాగే రాఘవేంద్రరావు గారు శిష్యుడిగా ఉన్న మూర్తి గారు అనే ఆయన మన పశ్చిమ గోదావరి జిల్లా ఆయనే, ఆయన కూడా వచ్చి మిమ్మల్ని ఆయన సంగీత విభావరి ద్వారా మిమ్మల్ని అలరించడానికి రెడీగా ఉన్నారు. అలాగే మన స్థానికంగా ఉన్న రూపాదేవి గారు గతంలో లేని విధంగా స్పెషల్ డ్యాన్స్ని, స్పెషల్ కొరియోగ్రాఫర్స్ని కూడా అరేంజ్ చేసి వాళ్ళ నృత్యాలు అడుగడుగునా మధ్య మధ్యలో వస్తుంటాయి. అలాగే పిల్లల్ని ఆనందపరచడానికి మ్యాజిక్ షో హైదరాబాద్ నుంచి ఉంది. అలాగే పెద్ద మిమిక్రీ ఆర్టిస్ట్ ఉంటారు మధ్య మధ్యలో మిమ్మల్ని అలరించడానికి. అలాగే డి డాన్సర్స్. ఇది కాకుండా అత్యుత్తమంగా జబర్దస్త్ లో వస్తున్న బుల్లెట్ భాస్కర్ టీం మొత్తం వస్తున్నారు. ఖచ్చితంగా ఈ సెలబ్రేషన్ మరింత డబుల్ చేయడానికి మీరు రావాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు రాండి. కానీ వచ్చే ముందు ఒక గమనిక, మీరు కూర్చొని చూడాలనుకుంటే ఖచ్చితంగా మా కేబుల్ ఆపరేటర్స్ కానీ మా సిటీ కేబుల్ ఆఫీస్ కానీ సంప్రదిస్తే మీకు కొన్ని పాసులు ఉంటాయి. అది ఎవరైతే డోనర్స్ ఉంటారో ఈ కార్యక్రమాలు చేయడానికి వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తూ, అలాగే ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, అధికారులకు ప్రిఫరెన్స్ ఇస్తూ, తద్వారా మిగతా సీట్లో మీరందరూ కూడా ఉచితంగా ఆశీలు కావచ్చంటే ముందుగా పాసులు ఉంటే ఆ పాసులు తీసుకోవడానికి ప్రయత్నించండి. లేని వారికి కూడా అవసరమైతే అప్పటికప్పుడు చూడాలనుకున్న వాళ్ళకి నిలబడి చూడడానికి దాదాపుగా ఒక 2000 మంది కూడా అరేంజ్మెంట్స్ ఉన్నాయి. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా వచ్చి మీ చిన్ని పిల్లలకి మన సంస్కృతి సాంప్రదాయాలను నేర్పిస్తూ ఎంటర్టైన్మెంట్ పొందమని కోరుతున్నాను.
సంక్రాంతి సంబరాలు సిటీ కేబుల్ ఆధ్వర్యంలో మరి జేపీ సెంటర్లో మరి కేశనపల్లి రంగారావు గారు ఈ స్థలంలో నిర్వహించడం జరుగుతుంది. సిటీ కేబుల్ పాలపర్తి శ్రీనివాస్ గారు ఈ సంక్రాంతి సంబరాలని గత కొన్ని సంవత్సరాలుగా మన జంగాలంలో హై స్కూల్ గ్రౌండ్లో చేశారు, ఇక్కడ రావులమ్మ చిలకలో చేశారు. మరి అలాగే అన్ని చోట్ల చేస్తూ నేను చెప్పేవాడిని, జేపీ సెంటర్ ఉంది, ఇదైతే సెంటర్ పాయింట్ ఊరికి, ఇక్కడ చాలా బాగుంటుంది, ఇక్కడ చేయండి శ్రీనివాస్ గారు అని చెప్తే, మరి కొంతవరకు నా కోరిక మేరకు ఈ సెంటర్ నడిబొడ్డున ఈ ప్రజలందరి మధ్యలో ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం ఇక్కడ చేస్తున్నారు. సంక్రాంతి అంటే ఇది అందరి పండగ. మరి దాంట్లో ముఖ్యంగా స్టార్ట్ అయ్యేది ముగ్గుల పోటీలు. ముగ్గుల పోటీలు ఎవరెక్కడ ఎలా నిర్వహించినా కానీ ఈ కార్యక్రమం ఏంటంటే డైరెక్ట్ లైవ్ వస్తుంది. నాణ్యతలు కూడా నిజాయితీగా చక్కగా పర్ఫెక్ట్గా ఎవరు ముగ్గు అయితే బాగుంటుందో వాళ్ళకే ప్రైజ్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విఐపీస్ వస్తున్నారు, వీళ్ళందరినీ కూడా మనం చూసి సంక్రాంతి పండుగను ఎంజాయ్ చేయాలంటే మీరందరూ కూడా తప్పకుండా రోజున మధ్యాహ్నం 3 గంటలకల్లా వచ్చేసి మీ మీ సీట్లలో కూర్చొని ఎంజాయ్ చేయవలసిందిగా మరి కోరుతున్నాను. ముఖ్యంగా మా జేపీ సెంటర్లో పెడుతున్నారు కాబట్టి జేపీ యూత్ అసోసియేషన్ తరఫున నేను మీ అందరినీ కూడా సిటీ కేబుల్ వారి ద్వారా ఆహ్వానిస్తున్నాను.
ప్రత్యేకించి మహిళలు సంక్రాంతి పండుగ అంటే మహిళలు రంగవల్లులు పెడుతూ ఉంటారు.
ఆ రంగవల్లుల పోటీలు, ముగ్గుల పోటీలు మనం ప్రతి సంవత్సరం చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తాం. ఈసారి కూడా స్త్రీమూర్తులు దాదాపు 100 మంది ఈ పోటీల్లో ఇప్పటికే పేర్లు ఇచ్చి కార్యక్రమంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. వారందరూ వేసేటువంటి రంగవల్లులు చూద్దాం మనం. దానితో పాటు entertainment programs, number of entertainments. ఆ వచ్చేవాళ్ళు కూడా మంచి మంచి రాష్ట్ర స్థాయి ప్రముఖులందరినీ తీసుకొచ్చి మీకు సింగర్స్ కానివ్వండి, డ్యాన్సర్స్ కానివ్వండి, జబర్దస్త్ నుంచి విచ్చేసేటువంటి స్కిట్స్, బుల్లెట్ భాస్కర్ టీం కానివ్వండి, వీటన్నిటితో పాటు మ్యాజిక్ పిల్లలకి, అలాగే లోకల్ టాలెంట్స్, అక్కడ ఉన్నటువంటి లోకల్ టాలెంట్స్ అన్నిటినీ కలగలుపుతూ మంచి ఎంటర్టైన్మెంట్ అనేది మీ అందరికీ ఇస్తూ, పండగంటే ఒకటే విషయం, అందరం కలవడం, ఆనందంగా గడపడం. మన అందరం కలిస్తే ఖచ్చితంగా సిటీ కేబుల్ మిమ్మల్ని అందరినీ ఆనందంగా ఉంచుతుంది అనడంలో ఏ సందేహం లేదు. కాబట్టి let's enjoy. ఈ నెల 12వ తేదీ ప్రతి ఒక్కరు మధ్యాహ్నం 3 గంటలకి జేపీ సెంటర్లో ఉన్నటువంటి మన పాత సంత మార్కెట్ అంటే ఎక్కువ మందికి ఐడియా ఉంటుంది, కేసనపల్లి రంగారావు గారి స్థలం అంటాం దీన్ని. ఇక్కడ కలవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈసారి సంక్రాంతి సంబరాలు జోష్గా చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఆహ్వానిస్తున్నాం.